ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్తియే నమః. పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. రాశి చక్రము, గ్రహములు, దిన ఫలితములు. తదుపరి తులారాశి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. మంచిగా నలుగురితో కలిసి సంభాషిస్తారు. విందు భోజనము, సమయానికి నిద్ర, అనుకున్న సమయానికి పనులు జరుగుతాయి. ధనము లభించవచ్చు. వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ తృప్తి కలిగి కలిగి పనులు చేస్తారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు కాదు. వ్యాపారంలో ఉద్యోగంలో అసంతృప్తి, సాంసారిక జీవితంలోనూ సంతోషం ఉండదు. మనసు చలనముగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగవు. సమయానికి అందవలసిన ధనం కూడా అందదు. తల్లితో సంభాషణలు ఉండవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ఈ రోజు మీకు అనుకూలముగా లేదు. ధన వ్యయం కలదు. ఉద్యోగ వ్యాపారంలో జాగ్రత్తతో కలిగి ఉండాలి. ఉదయం ఏడు నుండి తొమ్మిది మధ్యన బయటకు వెళ్ళకండి. అనుకూల సమయము కాదు. తదుపరి మకర రాశి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. ఏ పని చేసినా లాభము ఆశించవచ్చును. విద్యా విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ధన విషయంలో కానీ మంచి జరిగే సూచనలు కానవస్తున్నాయి. ఇంటి ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చును. తదుపరి కుంభరాశి. ఈ రోజు మీకు అనుకూలమైన దినము. ఉద్యోగంలో తృప్తి కలుగుతుంది. అనుకోని ప్రయాణం చేస్తారు. ఉదయం పదకొండు నుండి ఒంటి గంట మధ్య అనుకూల సమయము. మంచి భోజనము, సమయానికి నిద్ర, మంచి సుఖము కలుగుతుంది కలుగుతుంది. శుభవార్తలు వింటారు. ఆహ్వానాలు కూడా అందవచ్చును. తదుపరి మీనరాశి. ఈ రోజు మీకు అనుకూలమైనటువంటి దినం కాదు. అననుకూలమైన రోజు. తల్లితో సంభాషించుట జరుగుతుంది. తల్లి ద్వారా ధనప్రాప్తి కలగవచ్చు. అత్తగారి తరపు బంధువులలో సంభాషణలు చేస్తారు. సంసార సౌఖ్యము ఉండదు. దూర ప్రయాణ సూచనలు ఉండవచ్చు ఉండవచ్చు. పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఓం శాంతి.